Sri Annapurna Vantashala అందరికీ స్వాగతం. మనం ఇంట్లో సరుకులు తెచ్చుకున్నప్పుడు ఇలా ఈ పుట్నాలు కూడా తెచ్చుకొని ఒక బాక్స్లో ఎత్తిపెట్టి అప్పుడప్పుడు పిల్లలు అడిగినప్పుడల్లా ఈ గిన్నెలో వేసి ఇస్తుంటాము. లేకపోతే పని లేనప్పుడు మనం కూడా తింటూ ఉంటామండి. అలా కాకుండా మరింత హెల్త్ఫుల్గా ఉండాలంటే ఈ శనగల్ని మనము లడ్డూలుగా కూడా చేసుకొని పెట్టుకొని ప్రతిరోజు పిల్లలకు చక్కగా ఇవ్వచ్చు. ఇప్పుడు చల్లగా బయట వర్షం పడుతూ ఉంటే హెల్తీ బెల్లంతో కలిపిన ఈ లడ్డూలు పిల్లలకు చాలా హెల్తీఫుల్గా ఉంటుందండి. మరి ఇది తయారయ్యే విధానం ఎలాగో ఈరోజు చూసేద్దాము. ముందుగా వీటిని ఈ బ్రౌన్ కలర్ పొట్టంతా మనము వేరు చేసేసుకుందాము. ఇందులోంచి శనగల పై కవర్ అంతా నేను ఒలిచేసానండి, క్లీన్ చేసి పెట్టేశాను. అక్కడక్కడ ఒక్కొక్కటి ఉంది, అయినా ఏం పర్వాలేదు. మనం దీన్ని పిండిలా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం రవ్వ రవ్వగా పట్టుకోవాలి. అలాగే ఒక నాలుగైదు యాలకులు, కొంచెము డ్రై ఫ్రూట్స్ అండి. ఇవి గోరువెచ్చగా కొంచెము చల్లగా, బయట చల్లగా ఉంది కాబట్టి కొంచెం మనం రోస్ట్ చేసి వేడి చేసుకుంటే చాలా చక్కగా స్టిఫ్గా అయిపోతాయి. కొద్దిగా బెల్లం, బెల్లం ఇంతేం అవసరం లేదు కానీ నేను చూపిస్తున్నాను. దీన్ని కొంచెము మనం తురుముకొని పెట్టేసుకోవాలి. శనగల బ్రౌన్ కలర్ పొట్టంతా నేను తీసేసానండి. అక్కడక్కడ ఒక్కొక్కటి ఉంది, అయినా ఏం పర్వాలేదండి. కొద్దిగా డ్రై ఫ్రూట్స్ తీసేసుకున్నాను. కొంచెం వీటిని వేడి చేసేసుకోవాలి, కొంచెం గట్టి పడటానికి. బయట వాతావరణం చల్లగా ఉంది కాబట్టి కొంచెము వీటిని వేడి చేసేసుకోవాలి. నాలుగైదు యాలకులు, కొంచెము బెల్లం కూడా తీసుకున్నాను. బెల్లం ఇంతేం అవసరం ఉండదు కానీ మనకి ఎంత అవసరం ఉంటే అంత మనము తురుముకొని రెడీ చేసుకొని పెట్టేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ని కొద్దిగా వేడి చేసేసానండి, చక్కగా గట్టి పడిపోయాయి ఇవి. ఇప్పుడు ఏవైతే యాలకులు ఉన్నాయో అవి కూడా ఇందులో వేసేద్దాము. ముందుగా కొంచెం యాలకులు మనం పౌడర్లా చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాము. యాలకులు కొద్దిగా మెరిగిపోయాయండి, కొంచెం పౌడర్లో ఉందండి. ఇప్పుడు ఇందులోనే మనము ఏవైతే వేడి చేసుకున్నామో డ్రై ఫ్రూట్స్ని వీటి కూడా కొద్దిగా బరకగా మనము ముక్కలు ముక్కలు చేసేసుకుందాము. మరి పౌడర్లా కాకుండా నేను డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఇలా చేసేసానండి. చక్కగా రెడీ అయిపోయాయి ఇవి. చూడండి, ఇలా పప్పులు పప్పులుగా ఉండాలి. ఇప్పుడు ఏవైతే పుట్నాలు ఉన్నాయో ఇవి తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మరి పౌడర్లా ఒక్కసారి రెండుసార్లు తిప్పితే సరిపోతుందండి. ఇది చక్కగా మిక్సీలో చక్కగా రవ్వ రవ్వలా రెడీ అయిపోయిందండి. ఒక గిన్నె తీసుకొని మనం ఇందులో వేసేసుకుందాము. ఇక్కడ బెల్లం కూడా తురిమి పెట్టేశాను. తురిమిన బెల్లం కూడా మనము ఇందులోనే కలిపేసుకుందాము.
బెల్లము కొబ్బరి కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి కొంచెం ఎండు కొబ్బరి కూడా తురిమి పెట్టేశానండి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ నేను ఇక్కడ కొబ్బరి కూడా తురిమేసాను, చిన్న ముక్క తీసుకుని తురిమి పెట్టాను. ఏవైతే డ్రై ఫ్రూట్స్ మనము రెడీ చేసుకుని ఉంచామో ఇవి కూడా ఇందులో కలిపేసుకుందాం. వీటన్నిటిని ఒకసారి ముందుగా మనం చేత్తో కలిసిపోయేలా కలుపుకుందాం. ఇందులోనే కరిగించిన నెయ్యి అండి, రెండు స్పూన్లు కరిగించేసాను. కరిగించిన నెయ్యి కూడా మనము ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేలా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. చేత్తోటి బెల్లం మొత్తము ఇలా మిక్స్ అయ్యేలా నేను చక్కగా కలిపేసానండి. అంతా మిక్స్ అయిపోయింది చూడండి. ఏది ముద్దలు ముద్దలుగా లేకుండా కూడా మనం చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ, ఒకేసారి కాకుండా స్పూన్తో కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ మనము చిన్న చిన్న ముద్దలుగా మనము ముద్దలు కట్టేసుకోవాలి. ఇలా చూడండి, ఒకేసారి కాకుండా ఇలా ఒక్కొక్క స్పూను రెండు రెండు స్పూన్లు వేసుకుంటూనే మనము ఈ ముద్దలు రెడీ చేసేసుకోవాలి. పాలు మొత్తం ఒకేసారి వేసుకోకూడదు. ఇలాగే అన్నింటిని కూడా మనము లడ్డూల్లా రెడీ చేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ లడ్డూలను అన్నింటినీ కట్టేశానండి. ఎంత చక్కటి లడ్డూలు రెడీ అయిపోయాలంటే అసలు ఊహించనే లేదు ఇంత చక్కగా అవుతాయనేసి. పాలు కూడా నేను కాచి చల్లార్చిన పాలే వాడానండి. ఒక నాలుగైదు స్పూన్లు మాత్రమే పాలు పట్టాయి, ఎక్కువ కాకుండా ఇలా కొద్ది కొద్దిగానే వేసుకుంటూ నేను ముద్దలు కట్టాను. ఒకేసారి ఇలా కుమ్మరించుకుంటే పలచబడిపోయి మనకు ముద్దలు రెడీ కాకుండా అయిపోతాయి. అందుకని ఎంత అవసరం ఉందో అంత ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా ముద్దలు కట్టాను. బెల్లం కూడా నేను చూపించినంత ఏం వాడలేదండి, సగమే తురిమాను. ఇది అర కేజీ బెల్లము. పుట్నాలు కూడా నేను పావు కేజీ తీసుకున్నాను, బెల్లం కూడా అంతే పట్టింది. డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ ఎంత చక్కటి హెల్దీ ఫుడ్ లడ్డూలు రెడీ అయిపోయాలండి. మళ్ళీ తినడమే కాకుండా ఏమన్నా పర్వదినాలలో మనము వినాయకునికే కానీ వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది, అందులో ప్రసాదంగా కూడా మనము వీటిని వాడుకోవచ్చు. చాలా చాలా టేస్టీ లడ్డూలండి. ఇంట్లో షుగర్ పేషెంట్లు ఉంటారు, వాళ్ళు పండగలు అన్నప్పుడు ఏదైనా స్వీట్ తినాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు మనం ఇలా ఇలాంటి బెల్లంతో చేసిన పుట్నాలతో చేసిన లడ్డూలు చేసి పెట్టామంటే చాలా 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 హ్యాపీ అవుతారండి. ఇదండి నేను చేసిన ఈరోజు రెసిపీ. మరో రెసిపీలో తొందరగా కలుసుకోబోతున్నాను. అంతవరకు సెలవు, బాయ్.